ශ්‍රීගෝධදා අෂ්ෝතර ශතනාමාවලි ඕම් ශ්‍රීරංගනායකයි නමහා, ඕම් ගෝධායයි නමහා, ඕම් විශ්ණු චිත්තාත්මජායයි නමහා ඕම් සත්‍යයි නමහා, ඔම් ගෝපිවේශදරායෙයි නමහා, ඕම් දේවයයි නමහා ඕම් භසතායෙයි නමහා, ඕම් භෝගශාදිඥයි නමහා ඕම් තුළසීකාන නෝත්පුතායයි නමහා, ॐ श्रीधन्विपुरवासिन्यै नमः ॐ भट्टनादप्रियकर्त्यै नमः ॐ श्रीकृष्णहितभोगिन्यै नमः ॐ आमुक्तमाल्यदायै नमः ॐ बालायै नमः ॐ रङ्गनाथप्रियायै नमः ॐ परायै नमः ॐ विश्वम्बरायै नमः ॐ कलालापायै नमः ॐ यतिराजसहोदर्यै नमः ॐ कृष्णानुरक्तायै नमः ॐ सुभगायै नमः ॐ सुलभश्रियायै नमः ॐ सुलक्षणाय नमः ॐ लक्ष्मीप्रियसख्यै नमः ॐ श्यामायै नमः ॐ दयाञ्चितदृञ्चलायै नमः ॐ फल्गुण्यविर्भवाय नमः ॐ रम्यायै नमः ఓం ధనుర్మాసవ్రత నమ చంపకాశోక విలసత్కాచై నమో ఓం ఆకారయసంపయ నమ నారాయణ పదశ్రిత నమ మంత్రరాజస్థిత మంత్రరాజస్థితమనోరథాయ నమ ఓం మోక్షప్రదాన నిపుణాయ నమ ఓం మనురత్నాత నమ ॐ ब्रह्मण्यायै नमः ॐ लोकजनन्यै नमः ॐ लीलामानुषरूपिण्यै नमः ॐ ब्रह्मज्ञानप्रदायै नमः ॐ मायायै नमः ॐ सच्चिदानन्दविग्रहाय नमः ॐ महापतिव्रतायै नमः ॐ विष्णुगुणकीर्तनलोलुपायै नमः ॐ प्रपन्नार्तिहरायै नमः ఓం నిత్యాయ నమ వేదసౌధవిహారిణ్యై నమ శ్రీరంగనాథమాణిక్యమంజర్య నమ మంజూషిణ్యై నమ పద్మప్రియాయ నమ ఓం నేదాంతవయబోధిన్యై నమ సుప్రసన్నాయ నమ భగవత श्री ओम ओं श्रीजनार्दनदीका नम ओं सुगंधवयवाय नम नमः ओम नम ओं ध्वज वज्रंकुशाबांग नमः नम ओं तारकाकारन खराय नम ओं प्रवाल मृदुलांगु्य नम ओं कूर्मोपमेय पादोत्भागा शोभन पारश्नकाय नम ఓం భావ వేదాతభావతత్వజ్ఞార్యాఘ్రి పంకజాయ నమ ఆనందరుద్బుదాకారుగుల్పాయ నమ పరమాణుకాయ నమ తేజ్రేయోజ్వలద్రుత పాదాంగులిభూషిత ఓం మీనకేతన తూణీరచారుజంగ విరాజితాయ నమ కకువ్జానుయ్యాయ నమ स्वर्णरम्भाभसक्तिकायै नमः ॐ विशालजगनायै नमः ॐ पीनसुश्रोण्यै नमः ॐ मणिमेखलायै नमः ॐ आनन्दसागरावर्तगम्भीराम्बुजनाभिकायै नमः ॐ भास्वद्वलित्रिकायै नमः ॐ चारुजगत्पूर्णमहोदर्यै नमः ॐ नववल्लीरोमराज्यै नमः ఓం సుధాకంభాస్త ఓ కల్పమాబుజాయ నమ్రకంకాంచిత నమ్మ సుప్రవాంగులస్తమహారత్నాీయకాయ నమ ఓం ప్రవాలాభ పానిదేశమంచితకంఠై నమ శుచుబుకాయ నమ ఓం కారుణ్య కారుణ్యరసనిష్యందనేత్రయసుత నమ ముతశుచిస్మితయ నమ ఓం చారుై నమ దర్పణాకారల కపోలయాచితయ నమ ఓం అనంతార్క ప్రకాశోద్యన్మని తాటాంక శోభితయ నమ ఓం కోటి సూర్యాగ్ని సంకాశ సూర్యాగ్నిసంకాశనాభూషణ భూషిత నమ ఓం సుగంధవదనాయ నమ సుభ్రువే నమ అర్ధచంద్రలాటియ నమ పూర్ణచంద్రనాయ నమ ఓం శోభిత సౌందర్యసీమాయ నమ ఓ విలసత్కస్తూరిలకజ్జ్వయ నమ మానోద్యన్మని సీమంతభూషణాయ నమ ఓం జాజ్వల్య మానస రత్న దివ్య జాజ్వల్యమానసరత్నదివ్యచూడవంతంసకాయ నమ సూర్యాదచంద్రవిల భూషణాంజితవేణికాయ నమ అత్యర్కానలేజోధిమని కంచుకారిణ్యై నమ సత్నాజిత విద్యోత విద్యుత్ కుంజావ శాటికాయ నమో ఓ నానామణి హేమాంగద హేమాంగత శుభూషిత ఓం కుంకుమాగరు కస్తూరి దివ్య చందన కుంకుమారు కస్తూరిదివ్యచందనచర్చిత శౌచితల్య వివిధ విచిత్రమణిహారిణ్యై నమ అసంఖ్యేయ సుఖస్పర్శస్వాతియ భూషణాయ నమ మల్లికాజాతాదిదివ్య పుష్పశ్రంగిత శ్రీరంగనిలయాయ నమో ఓం పూజ్యాయ నమ్మ ఓం దివ్య దేశ సుశోభితాయ నమ ఇది శ్రీ గోదా అష్టోత్తర శతనామావళి సంపూర్ణం